Hello friends, welcome back to our channel Shanvik Collections. ఈ రోజు అయితే చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ వచ్చానండి. లేటెస్ట్ కలెక్షన్, అది కూడా bead sets, one gram gold అన్నీ కూడా ఉన్నాయి. సో మిస్ కాకుండా ఫుల్ వీడియో చూస్తూ ఉండండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకొచ్చాను. సో అన్నీ కూడా విత్ రేట్స్తో ఉన్నాయి, హోల్సేల్ ప్రైస్లో ఉన్నాయి, free shipping all over India. So fast ఫాస్ట్గా అయితే ఫుల్ వీడియో చూసేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇప్పుడైతే లేటెస్ట్ కలెక్షన్ మిస్ కాకుండా ఫుల్ వీడియో చూడండి. ఇది వచ్చేసి మనకు జస్ట్ ఎయిట్ ఫిఫ్టీలో వస్తుందండి. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈవెన్ సర్వోస్కి పర్ల్స్లో వచ్చింది. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసి మనకు టూ లేయర్స్లో వస్తుంది. సింపుల్గా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ప్రీమియం క్వాలిటీలో వస్తాయి అన్నీ కూడా. సీజెడ్ బీడ్స్ డ్రాప్స్ వచ్చాయి. అమ్మవారి డిజైన్లో ఎంత బ్యూటిఫుల్ ఫినిషింగ్లో వచ్చింది చూడండి. ఇది వచ్చేసి మనకు కాంబోలో వస్తుంది. జస్ట్ నైన్ ఫిఫ్టీకి లోటస్ డిజైన్ అండ్ స్ట్రాబెర్రీ బీడ్స్తో వచ్చింది. ఫినిషింగ్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. టోటల్గా మనకు సర్వస్కి పర్ల్స్తో వస్తున్నాయి. అది కూడా ప్రీమియం క్వాలిటీలో వస్తున్నాయి. కట్టు తీగ డిజైన్స్ అండి. జస్ట్ నైన్ ఫిఫ్టీకి ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. అన్నీ కూడా ఆఫర్ రేట్స్ కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకు ఎప్పుడు ట్రెండింగ్గా ఉండే లేటెస్ట్ కలెక్షన్ అండి. ఇందులో అన్ని కలర్స్ కూడా ఉన్నాయి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్లో వచ్చాయి. కలర్స్ అయితే చాలా ఉన్నాయి ఇందులో. సో ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి ఎప్పుడు నడిచే మన అమ్మవారి బొట్టు మాల డిజైన్ అండి. ఎప్పుడు నడుస్తూనే ఉంటుంది. Latest trending collection. So చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకు తాళీ చైన్స్ అండి. ఇందులో డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి, కలర్స్ కూడా ఉన్నాయి. జస్ట్ మనకు సిక్స్ హండ్రెడ్ ఈచ్ పడుతుంది. అచ్చం రియల్ గోల్డ్ లాగే కనిపిస్తుంది. మైక్రో ప్లేటెడ్ ఫినిషింగ్లో వచ్చింది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మిస్ కాకుండా ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకు సీజెడ్ డ్రాప్స్ అండి. సీజెడ్ డ్రాప్స్ అయితే ఎప్పుడు కూడా ట్రెండింగ్లోనే ఉంటాయి. సో మనకు సీజెడ్ డ్రాప్లో కలర్స్ కాంబినేషన్లో చాలా అంటే చాలా డిజైన్స్ కూడా వచ్చాయి. Just fifteen fifty offer rate అండి. సింపుల్గా బ్యూటిఫుల్గా మనకు విక్టోరియన్ పెండెంట్ వచ్చింది. పోల్కి డిజైన్లో వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఫినిషింగ్ అయితే. సో కలర్స్ అయితే అన్నీ కూడా ఉన్నాయి. కాంబినేషన్స్ మాత్రం చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి. సో సీజెడ్ బీడ్స్ అయితే ఎక్కువగా కాస్ట్ ఎక్కువగా ఉంటాయి. సో మనమైతే రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాము. సో ఫాస్ట్గా ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఎందుకంటే అన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. ఇంకా కూడా ముందు ముందు మీకు లేటెస్ట్ కలెక్షన్స్ చాలా ఉన్నాయి. సో మిస్ కాకుండా ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనం లేటెస్ట్ కలెక్షన్ డైలీ వేస్తూనే ఉంటాము. అప్డేట్స్ కానీ మీకు Shorts అండ్ వీడియోస్ కూడా రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. సో మన గ్రూప్ లింక్ కూడా ఇస్తాను, ఇందులో జాయిన్ కావచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, రీసెల్లింగ్ చేయాలనుకున్న వాళ్ళు కూడా కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. ఇదైతే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్లో వచ్చాయండి. సీజెడ్ డ్రాప్లో మనకు కలర్ కాంబినేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా వచ్చాయి. ఇది వచ్చేసి మనకు లేటెస్ట్గా వచ్చింది. సర్వోస్కి పర్ల్స్లో వచ్చింది ఫస్ట్ టైంలో. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే జుమ్కాస్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు కాంబో అండి. జస్ట్ లెవెన్ ఫిఫ్టీకి వస్తుంది. కెంపు ఇయర్ రింగ్స్ చూసారా, జుమ్కాస్ వావ్ ఎంత బ్యూటిఫుల్గా వచ్చాయి. ఫినిషింగ్స్ అయితే అన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్ విత్ రేట్స్ పెట్టాం కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకోండి.
మన అన్నీ కూడా ఫాస్ట్గా మూవ్ అవుతూనే ఉంటాయి, ఎందుకంటే ట్రెండింగ్ కలెక్షన్స్ కాబట్టి ఎప్పుడూ నడుస్తూనే ఉంటాయి. సో మీకు నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేయాలనుకుంటే నా నెంబర్ స్క్రీన్ పైన ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేయండి, మెసేజ్ చేయండి. మీకు ఎలాంటి క్వరీస్ ఉన్నా నేను క్లియర్ చేస్తాను. సో క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్స్ మాత్రమే ఉన్నాయి. సో మీకు నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేయాలనుకుంటే నా నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. స్టాక్ అవైలబుల్ అని చెప్పాక ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఎందుకంటే అన్నీ కూడా లిమిటెడ్ స్టాక్స్లో ఉంటాయి కాబట్టి ఫాస్ట్గా మూవ్ అవుతూనే ఉంటాయి. సో ఆర్డర్ అనేది ప్లేస్ చేయాలనుకుంటే అడ్రస్ అనేది క్లియర్గా పంపండి, పేమెంట్ చేశాక స్క్రీన్ షాట్ పెట్టండి. So one week to ten days లోపు మీకు ఐటమ్స్ అనేవి రీచ్ అవుతాయి. ఓన్లీ కొన్ని మనకు హ్యాండ్ మేడ్ మాత్రమే మనకు లేట్ అవుతూ ఉంటాయి. సో అది నేను ఆల్రెడీ మెన్షన్ చేస్తాను, మీకు డిస్పాచ్ టైం మ్యాక్సిమం చెప్తూనే ఉంటాను. సో అర్జెంట్ ఆర్డర్స్ అయితే తీసుకోము. సో మనం అన్నీ కూడా డిస్పాచ్ టైం చెప్తాము రెగ్యులర్గా అందరికీ కూడా. సో ఫస్ట్ టైం ఆర్డర్ చేసేవాళ్ళు ముందుగానే చెప్పండి, రీసెల్లింగ్ చేసేవాళ్ళు కూడా చెప్పండి. సో నేను అందరికీ క్లారిఫై ఇస్తూనే ఉంటాను ఎప్పుడు కూడా. పార్సల్ అనేది వచ్చాక మనం మాత్రం ఓపెనింగ్ వీడియో కంపల్సరీగా తీయాలండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా అందులో షో చేయండి. సో మీకు రీఫండ్ కానీ ఎక్స్చేంజ్ కానీ పాసిబుల్ ఉంటుంది. సో మర్చిపోకుండా ఓపెనింగ్ వీడియో అనేది మాత్రం కంపల్సరీగా తీయాలండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా అందులో షో చేయండి. క్లియర్గా షో చేస్తేనే మనము ఏదైనా ప్రాబ్లమ్ సాల్వ్ చేయగలుగుతాము. సో మ్యాక్సిమం నేనైతే ఇప్పుడు అదే కోరుకుంటాను. చాలామంది మిస్ చేస్తూ ఉంటారు, మర్చిపోతూ ఉంటారు, సో ఎక్స్ ఎక్స్క్యూజ్ చేస్తూ ఉంటారు. సో మ్యాక్సిమం ప్రాబ్లమ్స్ అవే వస్తూ ఉంటాయి నాకు ఎక్కువగా. సో ఇంకోటి ఇండియన్ పోస్ట్లో మీకు విలేజ్ అయితే ఇండియన్ పోస్ట్లో తీసుకోండి ఎక్కువగా, సిటీ అయితే డిటీడీసీ అని మెన్షన్ చేయండి. సో ఈజీగా మీకు పార్సల్స్ అనేది వస్తూ ఉంటాయి. సో ఈ సెట్ చూసారు ఎంత బ్యూటిఫుల్గా ఉందో, మనకు త్రీ లేయర్స్లో అమ్మవారి డిజైన్లో వచ్చింది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అన్నీ కూడా మనకు వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. Even free shipping all over India. Maximum మనకు ఫోర్ టు ఫైవ్ డేస్లో ఐటమ్స్ అనేవి డెలివరీ కూడా అవుతాయి. సో కొన్ని మాత్రమే లేట్ అవుతూ ఉంటాయి, నేను చెప్తూనే ఉంటాను. సో మీకు ఎలాంటి క్వైరీస్ ఉన్నా కాల్ చేయండి, మెసేజ్ చేయండి. సో అలాగే ప్లీజ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ కూడా చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇవన్నీ కూడా మనకు చంద్రహారం కలెక్షన్స్ అండి, లేటెస్ట్ కలెక్షన్స్, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్. సో అన్నీ కూడా కాంబోస్లో వచ్చాయి, అది కూడా రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి. Free shipping all over India. మనం బెస్ట్ బెస్ట్ ఎవర్ రేట్స్ ఇస్తున్నాము. సో మిస్ కాకుండా ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి, ఎందుకంటే ఇంత లేటెస్ట్ కలెక్షన్స్ ఇంత తక్కువ ధరలో వస్తుంది. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. జస్ట్ మనకు ఎయిట్ హండ్రెడ్కి త్రీ కాంబోస్ వస్తున్నాయి. ఇది వచ్చేసి లక్ష్మీ హారం అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇవన్నీ మనకు షార్ట్ లెంత్లో వస్తాయి, జస్ట్ ఫైవ్ ఫైవ్ థర్టీకి వస్తున్నాయి. సో చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకొచ్చాను. సో ఇంకా ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. సో మిస్ కాకుండా ఫుల్ వీడియో చూస్తూ ఉండండి. చూస్తున్న కొద్దీ మీకు చూడాలనిపిస్తూనే ఉంటాయి. అంత బ్యూటిఫుల్ కలెక్షన్స్ తీసుకొచ్చాను. ఇది వచ్చేసి మనకు నక్షి బీడ్స్తో వచ్చింది. యాంటిక్ లుక్, అచ్చం గోల్డ్ లుక్కే వస్తుంది. సో చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తాయి. ఈవెన్ ప్రీమియం క్వాలిటీలో విత్ జుమ్కాస్తో వచ్చాయి. సో జుమ్కాస్లో మనకు బీడ్స్ కూడా వస్తున్నాయి, కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. జస్ట్ నైన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. మనకు షార్ట్ లెంత్లో వస్తుంది, మీడియం లెంత్లో. సో మీకు సైజ్ అనేది కావాలంటే నాకు మెసేజ్ చేయండి.
ఇది వచ్చేసి మనకు కలర్స్లో కూడా చాలా ఉన్నాయండి. బీడ్స్ ఫినిషింగ్ అయితే చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది. అమ్మవారి డిజైన్స్ మాత్రమే ఉన్నాయి ఇందులో. సో మీకు వితౌట్ గాడ్వీ కూడా చాలామంది అడుగుతూ ఉంటారు. మీకు కావాలంటే నేను పిక్స్ అండ్ పెడుతూ ఉంటే పెడుతూ ఉంటాను. ఈవెన్ వీడియోస్ కూడా చాలా ఉంటాయి మీకోసం. సో ఇది వచ్చేసి మనకు జస్ట్ త్రీ సిక్స్టీకే జుమ్కాస్ చూడండి, అచ్చం రియల్ గోల్డ్ లాగే ఉన్నాయి. ఇందులో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా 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 ఉన్నాయండి. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే ఫినిషింగ్ మాత్రం గోల్డ్ లుక్లోనే వచ్చింది. మనకు బ్యాక్ స్క్రూస్ కూడా వస్తున్నాయి. సో ఇది వచ్చేసి మనకు తాళీ చైన్స్ అండి, టూ లేయర్స్లో వస్తున్నాయి. సైడ్ పెండెంట్తో చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. జస్ట్ సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. అచ్చం రియల్ గోల్డ్ లాగే కనిపిస్తుంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈవెన్ మీరు హ్యాంగింగ్ చేసుకోవచ్చు, కిందికి మనకు ఓపెన్గా ఉంటుంది. సో మనం ఏదైనా పెండెంట్స్ కూడా ఎక్స్ట్రా వేసుకోవచ్చు ఈజీగా తీసుకొని. సో ఇది వచ్చేసి మనకు జుమ్కాస్తో వస్తుంది. జస్ట్ సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. సైడ్ లాకెట్స్తో వస్తున్నాయి. అన్నీ కూడా మనకు అచ్చం రియల్ గోల్డ్ లాగే కనిపిస్తాయి. ఈవెన్ మైక్రో ప్లేటెడ్ ఫినిషింగ్లో వస్తాయండి. సో గోల్డ్ అని అనిపించేలా ఉంటాయి మన కలెక్షన్స్ అన్నీ కూడా. ఇది వచ్చేసి మనకు బ్లాక్ బీడ్స్ అండి, సింప్లీ సూపర్ వియర్ అండి. సో ఇవన్నీ కూడా మనకు చంద్రహారం కలెక్షన్స్ అండి, మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి. సో ఎంత లేటెస్ట్ కలెక్షన్స్ అంటే జస్ట్ సిక్స్ ఎయిటీకే వస్తున్నాయి పెండెంట్స్. అది కూడా చాలా బ్యూటిఫుల్ ఫినిషింగ్లో వస్తున్నాయి. సో డిజైన్స్ అయితే చాలా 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 ఉన్నాయండి. సో మిస్ కాకుండా ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, లిమిటెడ్ స్టాక్ ఉందండి. సో మనం అన్నీ కూడా రీజనబుల్ ప్రైస్లో ఇస్తాం. ఈవెన్ కాంబోస్ తీసుకుంటే డిస్కౌంట్స్ కూడా ఇస్తాము. సో ఫస్ట్ టైం తీసుకునే వాళ్ళకి కూడా చాలా మందికి నేను డిస్కౌంట్స్ ఇస్తూనే ఉంటాను. సో మీరు ఇలాగే సపోర్ట్ చేస్తుండండి, నేను కూడా మీకు మంచి సర్వీస్ ఇవ్వడానికి ట్రై చేస్తూనే ఉంటాను. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ కూడా చేయండి. సో మర్చిపోకుండా ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఎందుకంటే ఇంత మంచి కలెక్షన్స్ అండి జస్ట్ మనకు వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. So thank you for watching. Bye, take care all of you.